హలో
హలో డాక్టర్ గారు.
హలో
హలో డాక్టర్ గారు నమస్కారం.
సార్ చెప్పండి సార్.
డాక్టర్ గారు
చెప్పండి.
ఎక్కడ మీ ప్రాక్టీసు?
తుకారం గేట్.
ఎంతకాలం నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు సార్ మీరు?
20 సంవత్సరాలు అయిందండి.
20 సంవత్సరాలు అయిందా? మీరు ఆర్ఎంపీయా ఎంబీబీఎస్ అండి?
ఆర్ఎంపీ తెలుసు కదండి మీకు అందరికీ. పొద్దున్న ఇదే ఇష్యూ నడుస్తుంది కదా.
కాదు సార్, మరి మీరు బోర్డు ఇట్లా పెట్టడం మీది కరెక్టేనా?
కానీ సార్ ఆ మాట అనేది మీరు ఈరోజు గణేష్ దగ్గరికి వచ్చింది మీరు, ఓకే, గణేష్ అంకుల్ దగ్గర గణేష్ దగ్గరికి వచ్చింది మీరు, సరే వచ్చిళ్ళు. అది గణేష్ అంకుల్ ఇల్లు ఉందని కిరాయి ఉన్నా, ఆయన బిల్డింగ్ అది, ఆయన రూమ్ ఇస్తున్నా, ఆయన కిరాయి కడుతున్నా, ఆయన దగ్గరనే ఉన్నా నేను.
ఎవరు
సరే వచ్చిళ్ళు, గణేష్ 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 అనే కదా ఇల్లు ఉన్నది ఇప్పుడు కిరాయి, ఏది హాస్పిటల్, ఓకే what ever.
సరే?
వచ్చిళ్ళు, గణేష్ లేడు, జిహెచ్ఎంసీకి ఏదో మీటింగ్ వేయండు, ఆయన ఏదో బడ్జెట్ సమావేశాలు ఉంటే వేయండు, లేడు, అలా అవైలబుల్ లేడు. సరే వీళ్ళందరూ 50 మందో 60 మందో వచ్చిళ్ళు మన సభ్యులందరూ. ఓకే రండి, రానియండి పర్లేదు, ఎవరి పనులు వాళ్ళకు ఉంటే రండి. నా హాస్పిటల్ ముందు కూర్చున్నారు, పక్కన టీ స్టాల్ కూర్చొని తాగిళ్ళు. వాళ్ళకి ఎవరికి ఏం దోచిందో ఏందో ఏమో నాకేం అర్థమైతలేదు. ఫోటో తీసుకున్నారు నాది, ఆల్టర్నేటివ్ క్లినిక్ అని పెట్టుకున్నా కదా నేను. సరే ఓకే, వాళ్ళు ఒక మాట పిలిచి, బ్రదర్ అట్లా కాదు, మనందరం ఆర్ఎంపీలేం కదా, మరి ఒక బోర్డు తీసేసుకొని అది ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అని పెట్టుకుంటే ఏముండదని చెప్పేసి అన్నారు. అన్న అనే ఆ మాట చెప్తే అయిపోతుంది కదా.
చెప్పండి.
ఇది ఆంజనేయులు అని చెప్పేసి కూకట్పల్లి ఉంటాడు, కూకట్పల్లిలో నాది ఉన్నది.
ఎవరండి?
ఆయన ఆంజనేయులు, ఆయన ఫోన్ చేసి నాతో ఏమన్నాడంటే, నువ్వు ఎంబీబీఎస్ ఆర్ఎంపీ అంటే నేను ఆర్ఎంపీ అని చెప్పిన, మరి ఆల్టర్నేటివ్ క్లినిక్ ఎందుకు పెట్టుకున్నావు అన్నాడు. అంటే నేను ఆల్రెడీ కలకత్తాలో నేను అప్పుడు కోర్టు చేసిన, అది కోర్టులో కేసు నడుస్తుంది, ఇప్పుడు నాది రెన్యువల్ లేదు, నాది ఆల్రెడీ 2020లో అయిపోయింది అది. సో ఇక అట్లే వినండి సార్, వినండి వినండి వినండి.
ఇవన్నీ కాదండి, నేను ఇవన్నీ ముచ్చట్లొద్దు.
ఓకే మీరు
మనం మీరు కథలు ఎన్నన్నా మనం అల్లుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు.
అవును ఉంటాయిలే, మాట్లాడుకుంటే 100 అయితే, మాట్లాడుకుంటే 100 అయితే అవును.
కానీ 100 అయితే ఒక మాట వినండి ప్రశాంతంగా.
సరే ఇప్పుడు వాళ్ళు చెప్పింది యాక్సెప్ట్ చేసిన నేను చెప్పిన
సరే ఒక మాట చెప్ప, ఇక సరే మీరు చెప్పే కాడ చెప్పారు, నేను చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. ఇప్పుడు మీరు రిజిస్టర్ నెంబర్ అని పెట్టుకున్నారు, ఫ్యామిలీ ఫిజిషియన్ అని పెట్టుకున్నారు, డాక్టర్ అని పెట్టుకున్నారు.
డాక్టర్ పెట్టుకున్నాను, అవును 3 ఉన్నాయి. అవును
ఇది కరెక్టేనా?
అది సార్, అది నాకు తెలియదు కదా సార్.
మీరు 20 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు
ఇది సార్ 20 సంవత్సరాల నుంచి నా దగ్గర ఒక్క గ్రూప్ కానీ ఒక్క ఎవరు కానీ నా దగ్గర ఇలాంటి ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు.
అంటే నువ్వు నీ తప్ప అది మిగతా వాళ్ళ తప్ప, నువ్వు అసోసియేషన్ లేకపోవటం నువ్వు అన్నది అంటే అది నీ తప్ప. అసోసియేషన్ నువ్వు సమాజం
అసోసియేషన్ తప్పు కాదు, నా తప్పు అంటే నేను ఇక్కడ ఓన్లీ
అసోసియేషన్ దగ్గరికి మీరు పోవాలన్నా మీ దగ్గరికి అసోసియేషన్ వస్తుందా?
నా దగ్గరికి అసోసియేషన్ వచ్చడం కాదు, నేను వాళ్ళ దగ్గర పోవడం కాదు, అది ప్రశాంతంగా నడుస్తూ ఉంది కాబట్టి ఇన్ని రోజులు నడిపించుకున్నా.
ప్రశాంతంగా నడుస్తుందంటే మీలాంటి వాళ్ళ వల్ల పక్క వాళ్ళకి అందరికీ ఆర్ఎంపీస్కి ప్రాబ్లం అయిపోతుంది.
ఇప్పుడు నా దగ్గర అయితే ఇంతవరకు అయితే ఇష్యూ ఏం కాలేదు, నేను ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నా.
అంటే మీరు అట్నే పెట్టుకోండి. అంటే మీరు ఇంతమంది ఇన్ని రైడింగ్స్ అవుతున్నాయి, ఇన్ని గ్రూప్లలో మెసేజ్లు వస్తున్నాయి, టీవీలలో వస్తున్నాయి, అంటే అంత కళ్ళు మూసుకొని ఉన్నారా మీరు?
నాకేం అదే కదా సార్ నా దగ్గర ఉన్న మైనస్ ఏంటంటే,
ప్రాక్టీస్ చేస్తున్నారా
నేను యాక్చువల్గా ఇక్కడ నుంచి నేను మొన్న 2 months వినండి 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 సార్.
మీరు? మీరు ఒకటి ఊర్లో ఉన్నారు, ఇక మీరు మాట్లాడేది మొత్తం అయిపోయింది. నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి. ఒకటే ముచ్చట, మీరు ఎక్కడనో ఇంటీరియర్ ప్లేసులు లేరు, ఎక్కడో లేరు, తుకారాం గేట్ దగ్గర ఉన్నారు మీరు.
అవును.
నగరం నడిబొడ్డున ప్రాక్టీస్ చేస్తున్నారు, చుట్టుపక్కల రైడింగ్స్ అవుతున్నాయి, మీకు తెలవట్లేదా? మీకు తెలవక టీవీలు వార్తలలో చూస్తలేరా? ఆర్ఎంపీ అనేవాళ్ళు డాక్టర్ అని పెట్టుకోవద్దని చెప్పేసి మినిమం కామన్ నాలెడ్జ్ ఉన్నటువంటి చిన్న పిల్లగానికి కూడా తెలిసింది ఇవాళ రేపు. మీకు తెలవట్లేదా? మీరు ఏ ధైర్యంతో పెట్టుకుంటున్నారు మీరు?
నా దగ్గర
అంటే నా దగ్గరకు వచ్చింది అంటే ఇట్లా ప్రతి ఒక్కరికి మన దగ్గర 50,000 మంది ఉన్నారు తెలంగాణలో. ఈ 50,000 మందికి అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరింటికి పోయి చెప్పాలంటే అయ్యే పని ఇది?
అవును అవునులేండి అవునులేండి, కానీ కాకపోతే
మెసేజ్లు వస్తూనే ఉన్నాయి కదా మీకు. ఒకటండి, ఇది దొరికేది వరకు దొంగ ఇట్లా ఇటువంటి కరెక్ట్ కాదు. మీరు ఇది చేయటం మీరు నేను చెప్తున్నా ఇమ్మీడియట్గా మీరు ఒకటే ముచ్చట చెప్తున్నా, ఇవన్నీ 100 మాటలు వద్దు.
కరెక్ట్ కదా. ఓకే ఓకే సార్, ఇప్పటికీ చెప్పినా సార్, ఇప్పటికీ చెప్పినా.
ఇమ్మీడియట్గా మీరు చేసింది చాలా పెద్ద తప్పు. మీ పక్కన వాళ్ళకైనా కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉండాలి, వాళ్ళని వచ్చి మీకు చెప్పాలి. మీకున్నటువంటి జ్ఞానంతోనంటే మీకన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి. మీరు చేసింది చాలా పెద్ద తప్పు. మీ వల్ల కామన్, అరే ఈ వృత్తి మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళు చాలా చాలా మంది నానా నరకయాతన పడుతున్నారు. మీరు బాగా సంపాదించుకొని, మీరు ఒక మాట వినండి, మీరు బాగా సంపాదించుకొని ఉండొచ్చు కాక
సార్ నేను కూడా అయ్యా కనీసం సార్ ఇంట్లో బియ్యం కూడా లేవు అట్లా చెప్పాలి మీకు.
మీరు
అసలు మీకు ఏం తెలుసు నా పరిస్థితి? కానీ
పొట్టకూటి కోసం ప్రయత్నం చేసి పొట్టకూటి కోసం రోజువారీ ఇంత బతుకు తెరువు కోసం ఉన్నోళ్ళు, రోజు ఇంత తిన్నామని చెప్పేసి ఉన్నోళ్ళు పొట్ట మీద కొడుతున్నారు మీరు.
సరే సార్, నాకు తెలియని విషయం, నేను ఎవరిని పుట్టడం కొట్టలేదు, నేనేం చేయలేదు. కానీ సరే నాకు
విన్నారా? మన సమస్య మన వ్యవస్థకు లేనిపోని మచ్చలు తీసుకొస్తున్నారు మీలాంటి వాళ్ళు.
మస్తు ఏం తీసుకురాలేదు సార్, ఇక్కడ ఏం కాలేదు ఇంతవరకు, ఇష్యూ ఏం కాలేదు. కాకపోతే బోర్డ్
ఇష్యూ అయితేనే ఇప్పుడు మీ దగ్గరకు వస్తారు, ఇష్యూ అయ్యేంత వరకు మీ దగ్గరకు వస్తారు, మీ దగ్గర నుంచి పక్క ఉన్న దగ్గరకు పోతారు, అందరిని తీసేసి మూసేయండి లోపల వేసేయండి అని చెప్పి అంటారు. ఇప్పుడు మనం పెట్టుకునేటువంటి ఈ డిగ్రీలు మీరు ఎంత తెలివి కల్లోళ్ళు, మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు చూద్దాంలే అని ఇది నా దగ్గరకు వస్తే చూద్దాం, దొరికినప్పుడు దొరికినోడు దొంగ, లేకపోతే దొర.
అర్థం కదా సార్.
ఇది కరెక్టేనా?
అట్లేం లేదులే, అట్లేం లేదు. నా దగ్గర ఆల్రెడీ ఆల్టర్నేటివ్ మెడిసిన్ సర్టిఫికేట్స్ ఉన్నాయి కాబట్టి నేను ఆల్టర్నేటివ్ పెట్టేసిన.
సమాజంలో ఒకటండి, నేను ఏం మెడిసిన్ అండి, నేను ఇప్పుడు సరే మీ దగ్గర ఉన్నాయి కదా, సరే మీరు ఇట్నే అట్నే పెట్టుకొని ఉండండి, రేపు మీరు క్లినిక్లో కూర్చోండి.
కానీ అది వాల్యూ లేదని నాకు తెలుసు కదా సార్, నాకు వాల్యూ లేదని తెలుసు నాకు, తెలుసు తెలుసు.
మీరు మరి తెలుసు కదా, తెలిసినప్పుడు మీరు ఎట్లా చేస్తున్నారు చెప్పండి మీరు?
అదే నాకు మధ్యాహ్నమే నాకు ఫోన్ చేసిండు వాళ్ళు ఎవరు, మన హరికృష్ణ అని చెప్పేసి ఎవరో ప్రెసిడెంట్ అంటే ఎవరో ఫోన్ చేసిండు. అందరూ చేసే తప్పు ఇదే కానీ బాబు ఏం లేదులే కానీ నువ్వు జస్ట్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ని పెట్టేసుకో, పేరు పెట్టుకో కానీ
అందరు చేసే తప్పు కాదండి, ప్రతి ఒక్కరికి చెప్పాలి మేము ఇవన్నీ. ప్రతి ఒక్కరికి ఎవరు వాళ్ళు స్వయం నియంత్రణ పాటించాలి. ఎందుకు మనం ఆర్ఎంపీలకు మచ్చ తీసుకొస్తున్నారు మీరు? చాలా తప్పు చేస్తున్నారు మీరు.
నేను ఆర్ఎంపీనే కదా సార్, నేను అదే చెప్తున్నా. నన్ను ఇప్పుడు నేను మరీ చెప్తున్నా, మళ్ళీ ఇప్పటికీ చెప్తున్నా సార్, మీ దగ్గర ఏదైనా గ్రూప్ మన మన మన
RMP అయితే ఏంటి మరి? నీ దగ్గర RMP అయితే ఏంటి? ఎట్లా పడితే అట్లా వైద్యం చేసుకోవచ్చా?
RMP అంటే ఏముంది సార్? RMP అంటే ఎవరైనా మనం నేర్చుకొని మనం చేసే పని ఇదే కదా అండి, మనకు తెలిసిన పని ఒకటే.
మరి మిగతా పొట్ట మీద ఎందుకు కొడుతున్నారండి?
నేను ఎందుకు కొట్టినండి ఇప్పుడు?
బతుకు తెరువు లేకుండా చేస్తుండ్రు RMP వ్యవస్థకు.
నేను ఎవరి పొట్ట మీద కొట్టలేదు నేను ఇంతవరకు. మీరు అంటున్నారు కొట్టలే అంటున్నారు.
మిత్రమా, మీరు మీకు ఏ లీడర్లు ఉండని, ఎవరు ఉండని, ఇంకోటి మీకు పొలిటికల్ హ్యాండ్ ఎవరు ఉండని, ఇది తప్పు, మీరు చేసే తప్పు. మీ లీడరే మిమ్మల్ని కరెక్ట్ అంటారా చెప్పండి?
సరే సార్, ఇప్పుడు సరే సార్, నేను నా దగ్గర ప్రిస్క్రిప్షన్ కూడా పెట్టలేదు ఇంతవరకు. ఇంకోటి సార్ ఒకటే మాట చెప్తున్నా మీకు, నేను ఈ తప్పు సరిదిద్దాలంటే నేను ఏం చేయాలో ఒక మాట చెప్పండి. నేను ఆ తప్పు రేపు మీకు మీ గ్రూప్లో ఫోటో పెట్టేస్తాను, మీ నెంబర్కే ఫోటో పెట్టేస్తాను.
ఒకటి సార్ నేను చెప్తున్నా, రేపు
తప్పు చేసిన అంటున్న వాస్తవం నాకు కూడా తెలుసు తప్పని.
మొత్తం రేపు 9 గంటల వరకు మీరు ఫోటో పెట్టాలి. మీరు ఇమ్మీడియట్గా దాన్ని మొత్తం పెయింట్ వేయించేసేసి
లేదు రేపు పొద్దున్న 9 వరకు కాదు కానీ రేపు మధ్యాహ్నం 2 గంటల వరకు పెట్టేస్తా. ఎందుకంటే ఫ్లెక్సీ
మొత్తం మళ్ళా మీరు మీ లొకేషన్ వీడియో తీసి పెట్టాలి, లేకపోతే మీ దగ్గరకు వస్తారు.
మీకే పెడతా. అందరు నన్ను గ్రూప్లో యాడ్ చేయండి సార్, నా గ్రూప్లో అయితే నేను పెట్టేస్తాను రేపు మార్నింగ్. నా తప్పు సరిదిద్దుకున్నా అని చెప్పేసి అందరి మన RMP మిత్రులకు క్షమాపణ చెప్పి నేను
వినరా? ఇప్పుడు అది ఇంకోళ్ళు ఇలా చేయకండి అని కూడా చెప్పండి మీరు.
సరే, నేను ఇప్పుడు క్షమాపణ చెప్పి కూడా పెడతా చెప్తున్నా కదా, క్షమాపణ చెప్పేసి నేను నాకు తెలియకుండా చేసిన తప్పు ఇది, నాకు దృష్టికి వచ్చింది, ఇప్పుడు నేను మార్చేసుకున్నాను, ఒకవేళ నా వల్ల తప్పు జరిగితే క్షమించండి అని చెప్పేసి నేను దాన్ని మార్చిన బోర్డుతో సహా వీడియోతో సహా మీకు పెట్టేస్తాను.
రైట్.
రేపు నాకు 2 గంటలకు టైం వేయండి
ఎందుకంటే మిత్రమా, మనము తినేదేందో ఒక మాట చెప్తానండి.
సార్. మనము ఎవరైనా సార్ బతికేది దీని మీదనే.
మనం తినేదేందో దొంగచాటుగా తినాలే, మనము ఎదురుగా తినేటట్టు లేదు మిత్రమా.
లేదు పరిస్థితి లేదు, పరిస్థితి లేదు, అవును పరిస్థితి లేదు, పరిస్థితి లేదు.
మనం చేసుకునేదేదో లోపల చేసుకోవాలి, కనపడకుండా చేసుకోవాలి, దాపరికంగా చేసుకోవాలి. అంత విచ్చలు.
సార్ మీ పేరేంటో నాకు తెలియదు, మీరు ఎవరో తెలియదు కానీ పర్లేదు సార్.
నా పేరు గూడూరు భావన, ఋషి అండి.
లేదండి మీకు చెప్తున్నా, నేను చేసిన తప్పని నాకు మధ్యాహ్నం నుంచి అర్థమైపోయింది నాకు యాక్చువల్గా. ఓకే, ఈ తప్పు సరిదిద్దడానికి మీరు చెప్పే నాకు సజెషన్ ఇస్తే నేను దాన్ని బట్టి తప్పు సరిదిద్దుకుంటా.
యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు మిత్రమా చెప్తా అదే, ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఎవరు సూది పట్టంది కాదు, చేయంది కాదు, కొన్ని చేసేటి ఏంటో మనం మన శక్తికి మించిన వైద్యం చేయకుండా మన భుక్తి మన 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 భుక్తికి మొన్న నడిచేటట్టుగా వైద్యం చేసుకొని బతుకుదాం.
అవును, చేయకుండా మనకు తెలిసినంత వరకు చేసుకొని బతకాలి.
కానీ మిగతా వాళ్ళ పొట్టలు కొట్టేటట్టు మాత్రం ప్రవర్తించవద్దు మనం.
లేదండి పుట్టలు కుట్టలని అట్లా ఏం చేయలేదండి, కాకపోతే నా దృష్టికి రాలేదు.
సిఎల్ మనము పాత సామెత ఒకటి ఒక మాట పాత సామెత ఒకటి ఉంది, సిఎల్ తింటున్నామని బొక్కలు మెడకేసుకొని తిరిగితే అది చాలా అసహ్యంగా ఉంటుంది.
అది కరెక్ట్, అది అంతే అంతేలేండి, అంతేలేండి. సరే సార్, మీరు అన్నది కరెక్టే. నేనైతే నిజంగా డాక్టర్ చదవలేదు, ఎవరు చదవలేదు, మనం మిత్రులు అందరూ ఎవరు చదవలేదు.
అంతే.
మనం ఏదో తెలిసిన పని చేసుకుంటున్నాము, అది నిజమే.
వినరా?
నా దృష్టికి ఏంటంటే సార్,
అనుభవంతో చేసుకుంటున్నాం,
లేదు సార్, నేను అనుభవజ్ఞనే కదా.
మనకు గవర్నమెంట్, మనం గవర్నమెంట్కి అవసరము, గవర్నమెంట్ మనకు అవసరము, అంతే కదా.
మనకు అవసరం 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 అంతే అంతే అంతే.
మనని ఒకవేళ గవర్నమెంట్కి మనకు అవసరం లేదంటే ఎప్పుడో కోర్టు ఆర్డర్ వచ్చి మొత్తం తీసిపడేయండి,
అంటే ఏం చేయలేము ఇక మనం.
ఏనండి, ఏకవాక్య తీర్మానం చేయొచ్చు.
అవునవును.
కానీ ఎందుకు చేయట్లేదంటే గవర్నమెంట్కి కూడా మన యొక్క అవసరం ఉంది. మనం సమాజానికి, ప్రజలకు మనం ఏందో తెలుసు, మనం చేస్తున్నాం, బతున్నాం. కాకపోతే మన దగ్గర ఒక సర్టిఫికెట్ లేదు, దాని గురించి మనం పోరాడదాం.
అవునవును.
అది వచ్చేదాకా మనం గుట్టుగా చేసుకుందాం. నలుగురు నొల్లలో పడొద్దు మిత్రమా, దయచేసి.
సరే సార్.
ఈ విధంగా నేను ఇప్పుడు నా వాయిస్ మీకు నా నొప్పించి ఉండొచ్చు, కానీ
నొప్పి చేయలేదు సార్, నాది తప్పని నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే నా దృష్టికి రాలేదు.
మిత్రమా మిమ్మల్ని బాధ పెట్టాలనేటువంటి ఉద్దేశం కాదు.
లేదు సార్, మనందరం బతికేటోళ్ళం ఇట్లే.
కాకపోతే ఎంతమంది కానీ చేసుకుంటూ పోతాం చెప్పండి ఇట్లా.
అవునవును.
ఇంకా ఇన్ని గానో రైడింగ్స్ జరుగుతా అంటే
కానీ సార్ ఒకటి నాకు చిన్న హెల్ప్ చేయండి, నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి. నేను నాకు ఇంతవరకు నాకు పొద్దున్న నుంచి ఇద్దరు ముగ్గురు చెప్పిన గ్రూప్లో యాడ్ చేయమని, కొంచెం నా ఈ నెంబర్ని కొంచెం గ్రూప్లో యాడ్ చేస్తే నేను రెండు.
నేను యాడ్ చేస్తా, మీరు ఎవరో ఒకరు మా గ్రూప్లో యాడ్ చేస్తా, మీరు కంపల్సరీ గ్రూప్లో ఉండాలి. సమాజంలో మన ఆర్ఎంపీల మీద జరిగేది ఏంది, రేపే ఇప్పుడు రేపు మన మీదకి ఎవరన్నా వస్తే, ఎవరన్నా పిలుపునిస్తే, ఏ సంఘం కానీ ఒక పిలుపునిస్తే మనం మన తోటి బాధ్యతగా మనం పోయి మీటింగ్లో పాల్గొనాలి, ధర్నాలు చేస్తే ధర్నాల్లో పాల్గొనాలి.
అవును, అన్యాయం జరుగుతుంది మనకు, చాలా జరుగుతుంది. అవునవును
నాకు దానికి దీనికి సంబంధం లేదు, నాకు ఎవరు లేరండి, ఇంటికాడ నేను కొన్ని బతుకుతే చాలని చెప్పేసి ఇంటికాడ ఇంట్లో కూర్చొని ప్రాక్టీస్ చేస్తా అంటే అది కుదరదు.
అవునవును. అది కాదు, అది కుదరదు. అవును, తెలుసు తెలుసు తెలుసు.
విన్నవా? మనం సమాజం మొత్తము ఐక్యమత్యంగా చేస్తేనే, పోరాడితేనే అవుతుంది. ఇది 420 జీవో ఇచ్చారు, దాన్ని ఇంప్లిమెంట్ చేసుకునే విధంగా మనము 429 జీవోని ఇంప్లిమెంట్ చేసుకునే విధంగా మనం ప్రయత్నించాలి.
అవునవును.
మనం అందరం కలిసికట్టుగా చేసుకోవాలి, బతకాలి, బతికించుకోవాలి.
బతకాలి బతకాలి, మన పిల్లలను బతికించుకోవాలి, మన పిల్లల్ని బతికించుకోవాలి, మనం బతకాలి, అంతే అంతే అంతే.
ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గవర్నమెంట్ పెట్టింది, కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టింది మేనిఫెస్టోలో, కానీ వాళ్ళు ఇది చేయట్లేదు.
అవును అవునవును.
మనలో ఐకమత్యం లేకనే ఇది.
సరే సరే. లేకనా అయ్యి ఉండొచ్చు, అంతే. కరెక్ట్ సార్, కరెక్ట్ సార్.
విన్నరా? మనలో ఐకమత్యం లేకనే. రేపు ఇంకోటి ఇది ఈ వీడియో కూడా నేను ఇంకా ఇది కూడా దాంట్లో గ్రూప్లో పెడతా. ఇంకోటి ఏంటంటే రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగేటప్పుడు ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి ఒక్క మిత్రుడు, ఒక ఊర్లో 5 RMP డాక్టర్లు ఉన్నారు అనుకోండి, ఏనండి ఐదుగురు ఆరుగురు ఉన్నారు కదా, ఈ 5 6 డాక్టర్లు తీసుకుపోయి నామినేషన్ వేయాలి.
ఈజీగా ఉంటారు సార్, ఐదుగురు ఆరుగురు ఈజీ ఉంటారు.
అప్పుడు గవర్నమెంట్కి తెలుస్తుంది. ప్రతి ఊర్లో వేయాలి. మనం గెలుస్తామా గెలవా అని కాదు, నామినేషన్ వేస్తే ఎందుకు ఈ ఆర్ఎంపీలు అందరూ ఎందుకు వేస్తుండ్రు, అసలు వీళ్ళ సమస్య అనేది ఎందుకు గవర్నమెంట్ దృష్టికి పోతుంది. ఇది ఈ విధంగా కంపల్సరీ ఇది ఫర్దర్గా
సార్ ఇది ఫర్దర్గా ఓకే ఓకే, ఇది ఫర్దర్గా మనం చేసే ఉద్యమం అది, అది మనం చేసే ఉద్యమం అది.
మన ఉద్యమంలో ఇది ఒక మెట్టు అనమాట.
ఇదొక మెట్టు. ఓకే ఓకే
ఈ పిలుపుని ఇవ్వబోతున్నాం అనమాట.
ఓకే ఓకే, దాన్ని కూడా కరెక్టే మీరు అన్నది చేద్దామండి.
ఎందుకంటే ప్రతి ఊరు నుంచి మనం గెలుస్తామని కాదు, గెలవకపోవడం కాదు, అసలు ఎవరు
గెలుతాం కాదు, ప్రతి ఒక్క RMP ఎందుకు అవునవును.
ఇంతమంది ఎందుకు వేసిండ్రు నామినేషన్లు, అసలు వీళ్ళందరూ ఎవరయ్యా, అసలు వీళ్ళ సమస్య ఏందయ్యా అని మీడియా దృష్టికి వస్తుంది.
కానీ వస్తుంది అంటారు అంటే ఇది చేస్తే
100% ఈ విధంగా చేస్తే 100% వస్తుంది. ఈ పిలుపునిద్దాం మనము అందరి దృష్టిలోకి పోయేటట్టు. అది కంపల్సరీ ఎంతమంది ఉండు నీ ఊళ్ళో ప్రతి ఒక్క RMP పోయి నామినేషన్ వేయాలి, తిరగాలి, Nomination వేయాలి, నామినేషన్ అట్లే ఉంచాలి, విత్డ్రా చేసుకోవద్దు.
ఓకే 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 సార్. కానీ అంటే యాక్చువల్గా మనం ఊర్లో లేం కాబట్టి ఇక్కడ మన సర్పంచ్ సంబంధం ఉండదు, ఊళ్ళో వాళ్ళకి పిలిపించాలి.
ఇక్కడ సంబంధం ఉండదండి. ఊళ్ళో ఉన్నోళ్ళు మొత్తం ఆ విధంగా ఇది చేయాలి.
సార్ ఇప్పుడు మరి స్టేట్ మొత్తం మన ఒక గ్రూప్ ఉందా సార్ మనది?
స్టేట్ మొత్తం ఆ గ్రూప్లో మనం యాడ్ చేద్దాం. మన యొక్క ఇగో మీకు ఆలోచన వస్తుంది, నాకు ఆలోచన వస్తుంది, ఇంకో మిత్రునికి ఇంకో ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనలు మనం షేర్ చేసుకొని పంచుకొని అసలు దాని దృష్టిగా ఏ విధంగా పోతే మనకు 429 జీవో దగ్గరికి పోతాం, గవర్నమెంట్ దృష్టిలో ఎట్లా పడతాం అన్నది మనం తీసుకుపోవాలి. అప్పుడు వాళ్ళకు అరే వీళ్ళు
కాదు సార్, ఇప్పుడు మన అందరం కలిసి స్టేట్ అంతా కలిసి ఒక్కరోజు వచ్చేసి మన గాంధీ ఇందిరా చౌక్ దగ్గర మనం ధర్నా చౌక్ దగ్గర.
అట్లా కాదులేండి, అది చేస్తాను, అదే అందరికి బాధ ఉన్నది అదే. కానీ ఉన్నటువంటి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు వీళ్ళందరూ కదలాలి. వాళ్ళు కూడా ఎవరి దృష్టిలో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది ఐకమత్యం రాలే. గ్రూపుల మధ్య విభేదాలు చాలా మనల్ని దెబ్బతీస్తున్నాయి అన్నమాట, ముందుకు పోకుండా చేస్తున్నాయి. దాని గురించి ప్రయత్నం చేద్దాం అందరం. దయచేసి మిత్రమా, ఇప్పుడు నేను చేసింది చెప్పింది తప్పు అనుకోకండి.
నేను సరే నా తప్పు నేను సరిదిద్దుకుంటాను.
రేపు మీరు ఇమ్మీడియట్గా
తప్పే కాదండి, తప్పు కాదండి. ఇంతమంది సఫర్ అవుతున్నారంటే నేను ఎందుకు పెట్టుకుంటాను సార్? అసలు బోర్డు కూడా తీసి పడే ఇంత మొత్తం చెప్పాలంటే.
ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు ఎక్కడెక్కడైతున్నారో, ఇప్పుడు ఇటువంటి బోర్డులు ఎక్కడైతున్నారో తోటి ప్రాక్టీషనర్ని గ్రూప్లో పెట్టమని చెప్తున్నాం సభావేదికగా.
ఓకేనండి.
ఇప్పుడు ఈ మెసేజ్ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్ఎంపీకి పోవాలి ఈ మెసేజ్. ఏంటంటే ఇక్కడ ఇటువంటి క్లినిక్ డాక్టరు అని చెప్పేసి అని పెట్టుకున్నటువంటి విషయం ఏదైతే ఉందో ఆ విషయం
అంటే ఇక్కడ సార్ ఒక మాట చెప్పండి.
వినండి. పక్క డాక్టర్ ఇప్పుడు నేను పెట్టుకున్నా, నా పక్క డాక్టర్ కంప్లైంట్ చేయాలి, కంప్లైంట్ చేసి ఆ ఫోటో తీసి కంపల్సరీ మా గ్రూప్లో పెట్టాలి, అది వైరల్ కావాలి అంతే. అది అందరి బాధ్యత. అది ఆయనతో మనకి ఎందుకులే పంచాయతీ అనుకుంటే మన వ్యవస్థ ఇట్నే అయిపోతుంది.
సరే సార్, ఇప్పుడు అంజలి చేసినది కరెక్టే కావచ్చు, కానీ కాకపోతే ఆయన మాట్లాడిన మా భాష బాగాలేకుండే స్టార్టింగ్లో. అది ఓకేలే, అది ఏదో అయిపోయింది, జరిగింది జరిగిపోయింది.
అవన్నీ వదిలిపెట్టండి. ఇప్పుడు మీరు మీరు ఈ మిత్రమా, మీరు
ఒక తప్పు దృష్టి తీసుకొచ్చిళ్ళు, ఆ తప్పును సర్దిద్దుకునేంత ఏం చేయాలో మీరు చెప్పారు నాకు. అది నేను నాకు 2 గంటల వరకు టైం ఇచ్చారు.
చెప్పండి, మీరు ఇమ్మీడియట్గా మీరు ఒకటి మిత్రమా
రేపు సార్, రేపు 2 గంటల వరకు చేస్తాను సార్. ఇప్పుడైతే నేను అవి తీసేస్తాను.
చేసేసి మొత్తం మళ్ళీ వీడియో పెట్టండి, ఫోటోలు పెట్టండి, విన్నరా
అవన్నీ నాకు 2 గంటల టైం అండి, ఎందుకంటే మరి పొద్దున్నంటే కాదు నాకు, ఎందుకంటే ఫ్లెక్సీలు అవన్నీ నాకు దొరకవండి.
మీరు మీరు సరే సరే చేసుకొని
నాకు కొంచెం టైం ఇచ్చిందంటే 2 గంటల వరకు చేసేసి మీకు 2 గంటల వరకు మీకు మొత్తం
మళ్ళీ మిమ్మల్ని గ్రూపులు యాడ్ చేసిన తర్వాత మీరు దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వండి మీరు.
నేను ఇస్తానండి. నేను అది కూడా నేను చెప్పగా ముందే చెప్పాను మీకు ఆ మాట. నా వల్ల అయినా తెలియదని తప్పు జరిగితే మాత్రం సారీ అని చెప్తున్నాను, అది ముందే మీకు చెప్తున్నాను. ఆల్రెడీ మీరు రికార్డ్ చేసుకున్నాను, మీకు తెలుసు, గ్రూప్లో పెట్టేసేయండి. ఓకే, ఇప్పుడు కూడా అందరి సభ్యులకు అందరూ చెప్తున్నాను మన వాళ్ళకి, నా వల్ల తప్పు అయితే క్షమించండి, ఇప్పుడు కూడా చెప్తున్నా.
సరే సరే ఓకే మిత్రమా. కానీ అందరికీ చెప్పుకుంటూ రావాలంటే కష్టమవుతుంది అని చెప్పేసి నేను ఇంత ఇబ్బంది పడటం.
రైట్, పర్లేదు పర్లేదు, దాన్నే ఉన్నది సార్. నా వల్ల కొంచెం మారుతాను అయితే నా వల్ల.
రైట్.